సమంత ఈ విధమైనటువంటి పోస్ట్ ఇన్స్టాగ్రామ్లో అయితే పోస్ట్ చేసింది అనమాట. ఇక దాంతో తన్ని బాగా ట్రోల్ చేస్తున్నారు, బాగా తిడుతున్నారు. తన పేరు రూత్ ప్రభు, బాలీవుడ్లో ప్రముఖ డైరెక్టర్ అంట. ఏ సినిమా తీసిన అనేటటువంటిది మనకు తెలియదు. తను ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటే మొన్నటిదాకా మా నాగ చైతన్య మీద పడి ఏడ్చారు కదా, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారా రండ్రా కొడకలారా అని చెప్పి చాలామంది పోస్ట్ చేయటం నేనైతే చూసా. అంటే ఏంది భయ్యా, నాగ చైతన్య సమంతతో విడిపోయి వేరే పెళ్లి చేసుకుని తను హ్యాపీగా ఉండొచ్చు, కానీ సమంత మట్టికే వేరే పెళ్లి చేసుకోకూడదా? ఇది ఎక్కడ దిక్కుమాలిన ఎవరో నాకు అర్థం కావట్లా. ఎవడి పర్సనల్ లైఫ్ వాళ్ళకు ఉంటుంది బాస్, అది అర్థం చేసుకోండి. ముందే చేసుకుంది ఎవరు? నాగ చైతన్యనే కదా. నాగ చైతన్య ఎమ్మటే చేసుకుంది పెళ్లి, కానీ ఇన్ని సంవత్సరాల లాగా సమంత ఆగే ఇప్పుడు తను ఒక అతన్ని ఇష్టపడుతుంది. దాన్ని అధికారంగా తెలియజేయడానికి తన ఇన్స్టాగ్రామ్ అఫీషియల్ పేజ్లోనే ఆ ఫోటో అయితే ధైర్యంగా పెట్టుకుంది. సో తను తనకు నచ్చిండు, వాళ్ళు పెళ్ళే చేసుకుంటారు, లివింగ్ రిలేషన్షిప్లో ఉంటారు అనేటటువంటిది వాళ్ళ పర్సనల్. సో చాలా మంది ఈ విధంగా పత్తిగింజ అది ఇది అని చెప్పి కామెంట్లు చేయడం, ట్రోల్ చేయడం అయితే నేను చూసా. అది ముమ్మాటికి తప్పనమాట. నాగ చైతన్యాన్ని అప్పుడు తిట్టని వాళ్ళు ఇప్పుడు సమంతాన్ని తిట్టేటటువంటి రైట్ లేనే లేదు. ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళకు ఉంటుంది. నేను 100% సమంత.